Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఏమేమి పనులు చేసుకుంటాను అనేది వ్లాగ్లో ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా సాయంకాలం నాలుగు అట్లా అయితే అయింది టైము. ఇంకా పాప అయితే నిద్ర లేచింది. ఇంకా కోళ్ళకి బియ్యం వేయమ్మా అని చెప్పేసి డబ్బాలు అయితే ఇచ్చాను. ఇంకా బియ్యం అయితే కోళ్ళకైతే వేసింది. ఇంకా నేనైతే గిన్నెలా తోమేసుకుని వాటర్ అయితే పడుతున్నాను. ఎండలు మాత్రం ఫుల్ ఎండలు వస్తున్నాయి ఫ్రెండ్స్, ఎంతకంత వాన వస్తుందేమో అనిపించింది అంతగనంగా అసలు. తర్వాత ఇంకా మా పాప ఏంటంటే నేను పని చేసుకుంటూ ఉంటే అటు ఇటు తిరుగుతూ ఉంది. రోడ్డు అమ్మట కదా, బండ్లు వస్తాయని భయం వేస్తుంది. ఇంకా అక్కడ తను గద్దిస్తూ ఉన్నాను అనమాట, ఎందుకు పద్దాక వెళ్తున్నా అని చెప్పేసి. ఇంకా చూడండి అట్లా అసలు రోడ్డు ఉంటే కదా బండ్లు బాగా తిరుగుతాయి లోపలికి అనమాట. ఏ బండి వెళ్ళినా ఇటు నుంచి మాకు మెయిన్ అనమాట, అందుకనే భయం. ఇంకా తనైతే పక్కన అత్తయ్య వాళ్ళు చకోడీలు ఇచ్చారని చెప్పేసి చకోడీలు తీసుకొని వచ్చి మళ్ళీ నేను తిడతానేమన్నట్లు అక్కడైతే పెడుతుంది. ఇంకా మా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలన్నది ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఉన్న గాబ ఏంటంటే ఫ్రెండ్స్, ఆ బాత్రూమ్ దగ్గరికి అయితే షిఫ్ట్ చేసామన్నమాట. అక్కడ అన్నీ ఎందుకులే అని చెప్పేసి గాబ దగ్గర పెట్టుకుని ఓన్లీ స్నానాల వరకు నేను ఈవినింగ్ టైం స్నానాలకు కానీ గిన్నెలు తోముకోవడానికి ఇంక ఇక్కడ నీళ్ళు పడుతూ ఉన్నాను అనమాట. తర్వాత ఇంకా మా అక్క ఊరు నుంచి అంటే పెద్దనాన్న వాళ్ళ కూతురు, అది మేము పుట్టింటికలు దీపడానికి గుండెలు వెళ్ళాం కదా, ఆ అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఫ్రెండ్స్ పూలు చూడండి ఎన్ని పూలు అయితే ఒక్క చెట్టుకేనంట. అసలు ఎన్ని పూలు, ఒక ఫస్ట్ డే మొత్తం పూలన్నీ ఇంకా మాల కట్టి పంపించింది అనమాట. మొగ్గలు కూడా పంపించింది, ఎందుకంటే మళ్ళీ ఇవి అవి అని చెప్పేసి. అసలు మాకైతే పూలు కొనుక్కొని మరీ పెట్టుకుంటాం, కానీ వాళ్ళకైతే పువ్వులు అంట ఫ్రెండ్స్ అసలు ఫుల్గా అంట, అసలు పెట్టుకోవడానికి కూడా చికాకు పుడుతుందంట, అంతగానంగా పూలు అయితే వస్తున్నాయంట. చూడండి ఎన్ని పూలు పాపం. ఇంకా మాల కట్టి పంపించింది. తర్వాత ఇంకా విడి పూలు కూడా రెండు మూడు రోజులు పెట్టుకోండి అని చెప్పేసి పూలు అయితే పంపించింది. ఇంకా ఆడవాళ్ళకి అసలు పూలు చూస్తే ఆగదు కదా ఫ్రెండ్స్, ఎందుకన్నా నాకు ప్రతి సంవత్సరం అంత అనిపించదు, కానీ ఈ ఇయర్ అయితే ఎందుకని మల్లెపూలు అయితే పెట్టుకోవాలనిపించింది. ఇంకా తర్వాత ఆ పాప కూడా జడేస్తే చాలమ్మ పువ్వు అని అంటుందని చెప్పేసి మా అక్కతో చెప్తే ఇంకా వెంటనే పూలు అయితే పంపించింది. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పూలు అయితే ఉన్నాయో. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా మా తోటికోడలు నేను, తర్వాత మా రూమ్లోనేమో అమ్మ అనమాట కడుతూ ఉంది. అసలు ఎయిట్కి అట్లా స్టార్ట్ చేస్తే ఆ పూలు మొత్తం అయిపోయేసరికి టెన్ థర్టీ లెవెన్ అట్లా అయింది ఫ్రెండ్స్. ఒక్కొక్క పువ్వు కట్టినా కనీసం ఒక ఇరవై ముప్పై మూరల పూలు అయితే ఉంటాయి. ఇంకా మేమిద్దరం అనుకుంటున్నాము ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా ఊరు కబుర్లు కానీ ఏమన్నా వస్తే బాగుండు. అసలు పూలున్న టైంలో అస్సలు ఫంక్షన్లు తగలు, అదే ఏటన్నా ఊరు వెళ్ళాలంటే ప్రత్యేకించి పూలు కొనుక్కొని పెట్టుకుంటామని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఇంకా మా అక్క పంపించిన వెంటనే నేనైతే కట్టిన పూలు ఇంకా రెండు మూరల దాకా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా కడుతు తలా కొన్ని ఇంటి పక్కన ఇంకా పిన్న వాళ్ళకి, మా తోట కోడళ్ళకి, మా ఫ్రెండ్కి, ఇంకా వీళ్ళందరికైతే కట్టిన పూలు పెట్టాను. తర్వాత ఇంక ఈ పూలు కూడా అందించుకుంటూ మాట్లాడుతున్నాము. ఇంకా మా ఇంటి దగ్గర కూడా ఈ వర్షాకాలంలో ఖచ్చితంగా అయితే ఇంకా ఇలాంటి అంటూ ఒక్కటైతే తెచ్చుకొని వేసుకోవాలన్నమాట. ఆడవాళ్ళకి పూలే కదా ఫ్రెండ్స్ ఎక్కువ ఇష్టము. చిన్న పిల్లలైనా ఏదైనా సరే ఆడపిల్లలు అంటే ఇంకా అన్నిటికీ ఆశపడుతూనే ఉంటారు. అంటే ఆశపడటం తప్పు కాదని కదా, ఇంకా మగవాళ్ళకి ఏముందంటే వాళ్ళు అంత ఇంట్రెస్ట్ పెట్టరు దేనికైనా సరే. ఆ వాచి, చెప్పులు, బట్టలు అంతే. వాళ్ళు ఎక్కువ ఏమి ఇష్టపడరు. ఇంకా ఆడవాళ్ళకైతే ఇంకా అన్ని మ్యాచింగ్స్ అయితే కావాలి. ఖర్చు పెట్టాలన్నా ఆడదే, ఇంట్లో రూపాయి మిగిలించాలన్నా కానీ ఆడదే కదా ఫ్రెండ్స్. ఏదన్నా ఫంక్షన్స్ వచ్చిందంటే ఎంత మనం ఖర్చు పెడతామో ఇంట్లో విషయానికి వస్తే అంత పొదుపు కూడా చేస్తాం కదా. ఇంకా అవి ఇవి మేము కొద్దిసేపు మాట్లాడుకుంటూ పూలు అయితే కట్టుకున్నాం ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.